నమస్కారం. మాది కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు ఓటేసి బాజీ మె మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదొక విధంగా గ్రామ నన్ను గెలిపిస్తే గ్రామానికి అభివృద్ధి చేస్తాము. అందరికీ నమస్కారం.
గారు యశస్విని రెడ్డి బలపరిచినటువంటి అభ్యర్థి సంపతి శ్రీపాల్ ధనలక్ష్మి గారిని కత్తెర గుర్తు అధిక మెజార్టీతో గెలిపించాలని నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఎందుకు గెలిపించాలనేటువంటి విషయం కూడా ఇలా రేవంత్ రెడ్డి ఈరోజు ఈ రాష్ట్రానికి వచ్చినాక రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది, సన్న బియ్యం ఇవ్వడం జరిగింది, మహిళలకు చీరలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చాలా సంక్షేమ పథకాలు ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచి జరిగింది. అధిక మెజార్టీతో ఇచ్చి కత్తెర గుర్తుతో గెలిపించాలని, అదేవిధంగా ఇక్కడున్నటువంటి ఈ యశస్వి రెడ్డి బలపరిచినటువంటి ఇవాళ మనం అధికారంలో ఉన్నాం, పైన రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఇక్కడ యశస్వి రెడ్డి ఉంది. అదేవిధంగా స్థానికంగా మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాం. ఇవాళ గతంలో కూడా నలభై ఏళ్ళు జరిగింది. పదేళ్ళు కేసీఆర్ ఆధ్వర్యంలో రేషన్ కార్డు ఇవ్వలేని దరిద్ర పరిస్థితి ఇలా నెలకొన్నది. ఇలా రేవంత్ రెడ్డి వచ్చినాక రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు రానున్న కాలంలో మల్లంపల్లికి సంపతి శ్రీ శ్రీపాలు ధనలక్ష్మి గారిని గెలిపిస్తే రానున్న రోజులలో ప్రతి ఒక్కరికి పేదవాడికి ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత వారు చూసుకుంటారు. వాళ్ళు కుడువంటే పండుగ అనేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంక సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ కానీ, దవాఖానా కానీ ఏది ఉన్నా కూడా యశస్విని రెడ్డి మాకు కూడా అభయం, మా ఎమ్మెల్యే గారు అభయం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఝాన్సీ రెడ్డి కూడా అభయం ఇవ్వడం జరిగింది. అధిక మెజారిటీతో కత్తెర గుర్తుతో గెలిపిస్తే గ్రామ చేస్తా ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ మల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ మరియు గ్రామ ప్రజలందరికీ నేను రెండు చేతులు నమస్కరించి చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సంపతి ధనలక్ష్మి శ్రీపాల్ గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి అధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ కోరుచున్నాను. అదేవిధంగా మల్లంపల్లి సంపతి ధనలక్ష్మి గారిని గెలిపిస్తే ఇంతకుముందు కూడా మనం గెలిపించినాం, వారు చేసినటువంటి అభివృద్ధిని కూడా మీరు చూసిర్రు. వారు కూడా ఇదివరకు ఎలాంటి ప్రబోలాలకు లొంగలేదు, ఎలాంటి లంచాలకు లొంగలేదు. వారు కష్టపడి కూడా ఇదివరకు కొంత భూమిని కూడా కోల్పోయారు. కొంతమంది చాలామంది దుర్ప దుష్ప్రచారం చేసుకుంటూ ఏదో విధంగా మాట్లాడుతున్నారు. దయచేసి అలాంటివి మానుకోండి. ఇకనైనా మల్లంపల్లి అభివృద్ధి కోసం పాటుపడి అభివృద్ధి కోసం కష్టపడండి. అందరం కలిసి కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని అధిక మెజారిటీతో గెలిపించి కత్తెర గుర్తుకు ఓటేసి సంపతి ధనలక్ష్మి గారిని గెలిపించాలని గ్రామ ప్రజలందరికీ రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నా.